హలో గైస్, అందరికీ welcome to our channel Crazy Lakshmi Priya for you. So ఈరోజు మా మమ్మీ చికెన్ పచ్చడి ఎలా చేస్తుందో రెసిపీ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. అండ్ ఇది మన ఫస్ట్ లాంగ్ వీడియో, అందుకే అందరూ సపోర్ట్ చేయండి. ఇంకా మనది న్యూ ఛానల్ కూడా కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసి వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ మనం చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకొని దాంట్లో వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసి ఆ చికెన్ని ఒక ప్యాన్లో వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. సో కొన్ని వాటర్ రాగానే అందులో మనం వచ్చేసి సాల్ట్ ఇంకా టర్మరిక్ పౌడర్ అయితే యాడ్ చేసుకొని వాటిని ఫ్రై చేయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎలా ఫ్రై చేయాలంటే ఆ చికెన్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా మొత్తము పోవాలి. ఓకే, ఆ చికెన్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా పోవాలి, అంటే ఇంకిపోతుంది. సో ఈ ప్రాసెస్ని హై ఫ్లేమ్ మీద అయినా పెట్టుకొని చేసుకోవచ్చు, సిమ్లో అయినా పెట్టి చేసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం అందరూ సిమ్లో పెట్టి చేయండి, బాగుంటుంది. సో వీడియోలో చూపిస్తున్నంతగా వాటర్ అనేది మొత్తం ఇంకిపోవాలి. నెక్స్ట్ ఆ తర్వాత హాఫ్ కేజీ చికెన్కి పావు కేజీ ఆయిల్ లాగా మనము మెజర్మెంట్స్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలన్నమాట. సో అందులో మనం ఏదైతే చికెన్ సపరేట్ చేసి పెట్టామో దాన్ని తీసుకువెళ్ళి ఆయిల్లో ఫ్రై చేయాలి. మనము ముక్కని ఎంత బాగా ఫ్రై చేస్తే అన్ని రోజులు నిల్వగా ఉంటుంది. సో మొత్తం మా మమ్మీ ప్రాసెస్ అనమాట. ఇంకా ఆ చికెన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో ఇంకా దాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక సపరేట్గా తీసి పక్కకు పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము డ్రై మసాలా అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానన్నమాట. ఏం లేదు, మనం ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సో అందులో మనము జీలకర్ర, ఆవాలు, పట్ట, లవంగాలు, ఇంకా సాజీరా, ధనియాలు అన్నమాట. సో వీటన్నిటిని వేసి బాగా ఫ్రై చేయాలి. సో మనము చికెన్లో కొంచెము మెంతి పొడి అనేది యాడ్ చేసుకోవాలి తక్కువగా. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ వీటిని డ్రైగా ఫ్రై చేయాలన్నమాట వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో వాటిని నీట్గా ఫ్రై చేయాలి సిమ్లో పెట్టి. హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టొద్దు, మాడిపోతుంది. సో ఇంకా మసాలాను అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో అందులో ఆ చికెన్ ఏదైతే వేయించామో ఆ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసి మీకు ఎంతైతే కారం పడుతుందో అంత కారము ఇంకా పచ్చడి ఉప్పు వేసుకోవాలన్నమాట. నేను చెప్పాను కదా, మెంతి పౌడర్ వేసుకోవాలి. ఇంకా తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి గరం మసాలా వేసి లాస్ట్లో ఆ పచ్చడి కొంచెం చల్లారాక నిమ్మకాయ రసం అనేది వేసుకోవాలన్నమాట. ఇంకేముంది, మన tasty tasty yummy yummy chicken పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. మస్తు టేస్టీగా ఉంటుంది, నాకైతే మస్తు ఇష్టం అనమాట. మీరు కూడా పక్కా ట్రై చేయండి. ఇప్పుడు వరకు ట్రై చేయకపోతే మీరు ఈ వీడియో చూసి పక్కా ట్రై చేయండి. సో తెలియని వాళ్ళ కోసం ఈ రెసిపీ అయితే పెట్టినా అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చూపించినటువంటి చికెన్ పచ్చడిని కూడా ట్రై చేయండి. Bye bye.